Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
ఇక ఆంధ్రప్రదేశ్ లో జికా వైరస్ జాడ కలకలంగా మారింది. ఒక పిల్లాడికి జికా వైరస్ లక్షణాలు కనిపించడంతో జిల్లాలో ఒక్కసారిగా అధికారులంతా కూడా అలర్ట్ అయ్యారు. ఆ Breaking News చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో జికా వైరస్ కలకలం రేపుతోంది. ఆరేళ్ల పిల్లాడికి వైరస్ సోకిందన్న అనుమానంతో నిర్ధారణ కోసం పూణే ల్యాబ్ కి శాంపిల్స్ పంపించారు వైద్యులు. బాలుడికి ప్రస్తుతం చెన్నైలో చికిత్స కొనసాగుతోంది. అయితే ఇంకా రిపోర్ట్ రావాల్సి ఉందని డిఎంహెచ్ఓ పెంచలయ్య చెప్తున్నారు. గ్రామస్తులందరికీ కూడా వైద్య పరీక్షలు చేశామని చెప్పారు డిఎంహెచ్ఓ. జిల్లాలో ఫీవర్ సర్వే కూడా జరుగుతోందన్నారు. లక్షణాలు ఉంటే వారికి పరీక్షలు చేస్తామని చెప్తున్నారు డిఎంహెచ్ఓ. బాలుడికి ఉన్న లక్షణాలను బట్టి అనుమానంతో మాత్రమే శాంపిల్స్ ని పూణే పంపినట్లుగా చెప్పారు డిఎంహెచ్ఓ. వైరస్ ఇంకా నిర్ధారణ కాలేదు అన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి అందిస్తారు.
జిల్లాలో జికా వైరస్ కలకలానికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు జిల్లా వైద్య శాఖ అధికారి పెంచలయ్య ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, అసలు ఈ జికా వైరస్ అన్నటువంటి నిర్ధారణ అయ్యిందా, కేవలం అనుమానం మాత్రమే?
ఇంకా మనకి జికా వైరస్ అని నిర్ధారణ కాలేదు. మనం శాంపుల్ పూణేకి పంపించున్నాం. అక్కడి నుంచి పూణే నుంచి వస్తే కానీ మనకి నిర్ధారణ అనేది కన్ఫర్మ్ కాలేదు. మనకి సిమ్స్లో లేదు, చెన్నైలో ఉంది. చెన్నైలో కూడా ఇచ్చున్నాము, చెన్నైకి పంపించున్నాము శాంపుల్. ఆ తర్వాత సెకండ్ శాంపుల్ పూణేకి పంపించడం జరిగింది. ఆ పూణే నుంచి వచ్చిన తర్వాత మనకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకో టూ డేస్లో మనకు కన్ఫర్మేషన్ రావచ్చు.
అంటే ఆ బాబు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఒక ప్రైవేట్ ల్యాబ్లో దీన్ని టెస్ట్ చేయించారు. టెస్ట్ చేసిన దాంట్లో జికా వైరస్ అని గుర్తించారంటూ వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే
ఇది ఆ బాబుకి ఫీవర్ అది వచ్చి ఉంటే నారాయణ హాస్పిటల్లో చేరిన చేరడం జరిగింది. అక్కడ టెస్ట్ చేసి శాంపిల్ తీసి ప్రైవేట్ ల్యాబ్కి పంపించారు. అక్కడ జికా వైరస్ అని చెప్పారు. దాన్ని ఇంక మేము శాంపిల్ తీసుకొని ఆ బాబుకి ఇప్పుడు చెన్నై ఎగ్మోర్ హాస్పిటల్లో స్టేబుల్గానే ఉన్నాడు. ఎగ్మోర్ చిల్డ్రన్ హాస్పిటల్లో ఉన్నాడు ట్రీట్మెంట్ తీసుకుంటూ. ఇంకా వాళ్ళ శాంపుల్స్ వాళ్ళ పేరెంట్స్కి శాంపుల్స్ తీసాము. ఆ బాబుకి కూడా సెకండ్ శాంపుల్ తీసాము. ఆ తర్వాత ఇప్పుడు వెంకటాపురం గ్రామంలో కూడా ఒక పన్నెండు శాంపుల్స్ తీసాము నిన్న. ఈరోజు ఒక పన్నెండు శాంపుల్స్ తీస్తాము. అన్ని ఇరవై నాలుగు శాంపుల్స్ కలిపి అక్కడికి పూణేకి పంపిస్తాము. రిపోర్ట్ వచ్చిన తర్వాత we will confirm.
ఈ జికా వైరస్ అనుమానానికి సంబంధించి ఇంకా శాంపిల్స్ అయితే పంపాం, కానీ ఇంకా దానికి సంబంధించినటువంటి నిర్ధారణ అయితే ఇంకా కాలేదు. దీనికి సంబంధించినటువంటి జిల్లాలో స్పెషల్ డ్రైవ్ కూడా, అంటే ఫీవర్ సర్వే కూడా జరుగుతుంది. ఒకవేళ అట్లాంటి పరిస్థితి ఉంటే కనుక జిల్లా వ్యాప్తంగా కూడా ఒకవేళ అనుమానం ఉన్న చోట కూడా ఈ సర్వే అనేది శాంపిల్స్ సేకరణ అనేది జరుగుతుందని కూడా డిఎంహెచ్ఓ చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. Camera person Vinod Murali, T V nine Nellore నుంచి.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.